నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. ముందుగా మన వాళ్ళందరికీ a very happy new year అండి. ఈ సంవత్సరం మనందరం చల్లగా ఉండాలని, మనందరం కోరుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరాలని, మనం ఏమేమైతే గోల్స్ పెట్టుకున్నామో అవన్నీ కూడా చక్కగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ చక్కగా ఉపయోగపడే వీడియోలు నేను చేసే శక్తి నా భగవంతుడు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియోలోకి వస్తే ఏంటంటే 31st నుంచే new year celebrations అనేవి అందరికీ స్టార్ట్ అయిపోతాయి కదా. అలాగే నాకు కూడా కొత్త సంవత్సరం వస్తుందంటే ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఉన్న ఆనందమే ఇప్పటికీ అలానే ఉంటుందండి. అంతే ఉత్సాహం, సంతోషం అన్నమాట. అయితే ఏంటంటే అప్పుడు ఫ్రెండ్స్తో ఇంకా కాలేజ్ టైము, చిన్నప్పుడు చదువుకునే టైము అలా ఎంజాయ్ చేస్తాం కదా. ఇంకా నాకు పెళ్ళైన దగ్గర నుంచి నేను చేసేది ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చే రోజు అంటే 31st రోజే ఇల్లంతా చక్కగా నీట్గా క్లీన్ చేసి కొత్త సంవత్సరానికి చక్కగా ఫ్రెష్ పువ్వులతో, అంటే చక్కటి పువ్వులతో welcome చెప్తానండి. ఇది ప్రతి సంవత్సరం చేసే పని అనమాట. నాకు ఇంట్లో ఎప్పుడూ ఇల్లుని చక్కగా డెకరేట్ చేసుకోవడము, అందంగా అలంకరించుకోవడం ఇష్టం. ఆ క్రమంలో అన్ని రకాల ఐటమ్స్ పెట్టి ఇల్లు అలంకరిస్తాం కదా. కానీ పర్టికులర్గా ఈ కొత్త సంవత్సరం వస్తుంది అంటే మాత్రం నాకు చక్కగా ఇలా విరిసే పువ్వులతో, చక్కగా కిలకిల్లాడే నవ్వులతో కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించాలని అనిపిస్తుందండి. అందుకే ఎప్పుడు కూడా ఇలా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని తెప్పించుకుని వాటిని చక్కగా నాకు నచ్చిన రీతిలో డెకరేట్ చేసుకుని ఇల్లంతా అంటే మా ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో అన్ని రూమ్స్లో చక్కగా కంటికి కనపడేటట్టుగా అవి డెకరేట్ చేస్తానండి. ఎందుకనంటే మనకి ఎందులోనూ రాని ఆనందము చక్కటి పువ్వుల్ని, విరిసిన పువ్వుల్ని చూస్తుంటే మనసంతా ఎంతో ప్లెజెంట్గా ఉంటుంది కదా. అందుకే కూడా చాలామంది మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ పెంచుకుంటారు కదా. అయితే మా బాల్కనీలో పువ్వులకు సంబంధించిన మొక్కలు అయితే ఎక్కువ లేవండి. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాము, ఈ బాల్కనీలో లేవని కూడా కాదు, నాకెందుకునో ప్రతి సంవత్సరం కూడా 31st రోజు ఇల్లంతా కూడా ఇలా పువ్వులతో అలంకరించుకుంటే ఆ కొత్త సంవత్సరానికి చక్కగా హ్యాపీగా, చాలా సంతోషంగా, మంచి హృదయపూర్వకంగా ఆహ్వానించినట్టు అనిపిస్తుంది అనమాట. పైగా ఆ 31st రోజు ఇంకా 1st తారీఖున ఇదంతా కూడా ఇల్లు ఎంత ప్లెజెంట్గా ఉండాలని అనిపిస్తుందండి. అందుకనే బాల్కనీ దగ్గర నుంచి ఇంకా మా ఇంట్లో ఉన్న అన్ని రూమ్స్లోనూ రకరకాల వెరైటీస్లో పువ్వుల్ని చక్కగా డెకరేట్ చేసి పెట్టుకుంటానన్నమాట. పెట్టుకోవడమే కాదు, ఆ రోజు ఇల్లంతా 1కి 10 సార్లు తిరుగుతూ ఉంటానండి. నేను 31st night అయినా కూడా, లేదంటే ఇలా కొత్త సంవత్సరం రోజైనా సరే బాగా సంతోషంగా ఉన్నానంటే ఇదే అనమాట. నేను మన వాళ్ళందరికీ ఎప్పుడు చెప్తాను కదా, మనకి సంతోషం కావాలి, చాలా ఆనందంగా ఉండాలి ఎప్పుడు అని అంటే దానికి కోట్లు లక్షలు ఇవేమీ అక్కర్లేదండి, డబ్బులతో అస్సలు పని లేదనమాట. చాలా చిన్న చిన్న ఆనందాల్లోనే మనం బోల్డంత సంతోషాన్ని ఎత్తుక్కోవచ్చు అనేది నేను చిన్నప్పటి నుంచి నమ్ముతానండి. అందుకనే ఏ స్పెషల్ అకేషన్ అయినా కూడా నాకు చక్కగా సంతోషాన్ని ఇచ్చే చాలా చిన్న చిన్న పనుల్ని చాలా మనసు పెట్టి చేసుకుంటా, అందులోనే ఆనందాన్ని ఎత్తుక్కుంటానండి. మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే నేను ఎప్పుడు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. పిల్లలంటే వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు కదా. నేనైతే చక్కగా మా ఇంటిని కొత్త సంవత్సరానికి చక్కగా హార్ట్లీ welcome అన్నట్టుగా welcome చెప్పడానికి చూశారు కదా, 31st morning నుంచే ప్రిపరేషన్స్ అనమాట. ముందే 30th రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటాను. ఆ రోజు క్లీనింగ్ సెక్షన్ ఏం పెట్టుకోను అనమాట. ఇంకా 31st morning నుంచే పొద్దున్నే పువ్వులు తెప్పించేసుకున్నాను. తెప్పించేసుకుని ఇంకా వాటిని ఇలా రకరకాలుగా ఇప్పుడు మీరు చూశారు కదా వీడియోలో, అలా చక్కగా డెకరేట్ చేసుకున్నాను. మీరు చూశారు కదా ఫ్లోర్ మ్యాట్, అది కూడా నేను వింటర్లో ఎక్కువగా 2-3 రకాలు కొనుక్కుని ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటామండి. బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, ప్లస్ ఇలాంటి మార్బుల్ ఫ్లోర్ మీద చక్కగా చల్లగా లేకుండా బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా టైం అయిపోతూ ఉంది నైట్. నేను కింద మా వాకిట్లో ముగ్గేసి వచ్చి, ముగ్గు అయితే చాలా సింపుల్గానే వేసేసానండి. ముగ్గేసుకుని వచ్చి నాకు పువ్వులతో పాటు లైటింగ్లు, దీపాలు ఇవన్నీ కూడా చాలా ఇష్టం. డెకరేషన్లో ఇవి తెచ్చే అందాన్ని ఇంకా ఏమి తీసుకురావనిపిస్తుందండి. ఇంకా దివాళీ అంటే దీపాలు పెట్టుకుంటాము, ఇంకా న్యూ ఇయర్ అంటే ఏంటి, లైటింగ్సే కదా. అందుకు నేనేం చేశానంటే చక్కగా మాకు ఇది డ్రెస్సింగ్ టేబుల్ లాంటి మిర్రర్ అండి. టేబుల్ ఏం కాదు, జస్ట్ మిర్రర్ అనమాట. ఇది మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్న మిర్రర్. నాకు సెంటిమెంట్గా కూడా మిర్రర్ అంటే చాలా ఇష్టం. దానికి ఇలా చక్కగా చుట్టూతా ఇలా లైట్స్ పెట్టానండి. పెట్టిన తర్వాత అలా అద్దంలో చూసుకుంటే ఒక వెంటనే ఫ్లాష్ లాగా ఐడియా వచ్చిందనమాట. వెంటనే ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసి దీన్నే మన వాళ్ళందరికీ పంపిద్దామనుకుని కరెక్ట్గా 12 అయిన తర్వాత నేను భగవంతుడికి దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు మీ అందరికీ పోస్ట్ చేశానండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇల్లు ఒక్కటే కాదండి, ఇల్లు సర్దుకోవడంతో పాటు నా కిచెన్ కౌంటర్ టాప్ని, మా టీవీ కౌంటర్ టాప్ని కూడా న్యూ ఇయర్ విషెస్తో చక్కగా నింపేస్తాను అనమాట. అవన్నీ చూస్తే కూడా నాకు న్యూ ఇయర్కి మా ఫ్యామిలీ తరపున welcome చెప్తున్నాము, ఇల్లంతా చాలా ప్లెజెంట్గా ఉంది అన్న ఫీలింగ్ కలుగుతుందండి.
ఇంకా కొత్త సంవత్సరం అంటే ఫస్ట్ కేక్, స్వీట్స్ కదా. ఇంకా స్వీట్స్ అన్నీ తీసుకొచ్చారు మా ఇంట్లో. వీటన్నిటిని కూడా ముందు 12 అవ్వగానే భగవంతుడి దగ్గర స్వీట్స్, ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకుని ఫ్యామిలీ అంతా కలిసి చక్కగా నమస్కారం చేసుకున్న తర్వాత ఈ స్వీట్స్ చెప్పుకుని ఇచ్చుకుని ఒక్కొక్కళ్ళం విషెస్ చెప్పుకున్నామండి. జనరల్గా ఏంటంటే అందరూ కేక్ కట్ చేస్తారు కదా, మేము కూడా కేక్ తీసుకొస్తాం. బట్ ఏంటంటే నైట్ 12కి అట్లా కట్ చేయమండి, ఫస్ట్ తారీఖున అనమాట. నైట్ 12కేమో ఈ స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ భగవంతుడి దగ్గర పెట్టుకుని ఆయన్ని చక్కగా నమస్కారం చేసుకుంటాము. నెక్స్ట్ డే కేక్ అండి. ఈ కేక్ గురించి అయితే ఒక స్టోరీ చెప్పాలన్నమాట మీకు. అదేంటంటే ఇప్పుడు మీరు చూసే కేక్ లాస్ట్ ఇయర్దండి. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చారన్నమాట. నాకైతే ఎంతో బాగా నచ్చిందండి. చూడటానికి అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఫ్రూట్స్తో ఉన్న కేక్ అనమాట. పైగా టేస్ట్ కూడా అంతే చక్కగా ఉందండి. ఎలాగంటే ఎంత బాగా చెప్పాలంటే నా లైఫ్లోనే నేను తిన్న చాలా బెస్ట్ బెస్ట్ కేక్ అని చెప్పొచ్చండి. అందుకే నేను ఈ సంవత్సరం కూడా నాకు అలాంటి కేకే తేవాలి అని చెప్పేసి అయితే మా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి చెప్పాను. సో అలాగే ఆ కేకే తీసుకొచ్చారనమాట. దాన్ని ఫస్ట్ తారీఖున రోజు అంటే జనవరి 1 రోజు కట్ చేసాము. నైట్ అంటే ఇంకా దేవుడికి పూజ చేసుకుని అదంతా చేసుకుంటాం కదా. జనవరి 1 చక్కగా డే పొద్దున్నే అందరం చక్కగా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి భగవంతుడికి నమస్కారం ఇవన్నీ చేసుకున్న తర్వాత కేక్ కట్ చేస్తానండి. అలాగే కేక్ కట్ చేశాను అనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నాకు బాగా ఇష్టమైన కేక్ తీసుకొచ్చారు. పైగా జనరల్గా మనం కేక్ అంటే రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి కదా ఆర్టిఫిషియల్ కలర్స్తో. ఇదేంటంటే పర్టికులర్గా ఒక మంచి ఫ్లేవర్స్తో, అంటే జస్ట్ ఒక ప్లెయిన్ ఫ్లేవర్తో చేసి పైన అంతా కూడా రియల్ ఫ్రూట్స్ని చక్కగా డెకరేట్ చేస్తారండి. ఆ కేక్ని కట్ చేసుకుని మనకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకుని దాన్ని దీన్ని మిక్స్ చేసి తింటే సూపర్ టేస్ట్ అండి. పైగా చుట్టూతా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జాలీలాగా, అదంతా వైట్ చాక్లెట్ అనమాట. సో ఇంత కాంబినేషన్తో తింటే ఆ కేక్ ఇంకా సూపర్గా ఉండకుండా ఎలా ఉంటుందండి, నిజమే కదా. అందుకే నేను ఎప్పుడు యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ చేసింది ఇప్పుడు వద్దు అలా అలా పెట్టుకుంటాను నియమం. బట్ ఈ కేక్ మాత్రం నాకు ఇదే కావాలి, దొరుకుతుందో లేదో అని అనుకున్నాను, దొరికిందండి. ఇదిగోండి ఓవరాల్గా కేక్ కట్ చేశాను. మన వాళ్ళందరికీ హ్యాపీ new year అండి. కేక్ కట్ చేసిన తర్వాత నేనైతే ఇంకా ఇంట్లో వంట చేయాలి, ఈ పనులు చేసుకుంటా ఉన్నాను. ఇంకా మా బాబాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ వాళ్ళ వర్క్స్కి వెళ్ళిపోయారన్నమాట. అంటే ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి, ఒకరికొకళ్ళు విషెస్ చెప్పుకోవడానికి అలా వెళ్ళారు. నేను ఇంకా వంట చేసి మా వాళ్ళంతా వచ్చిన తర్వాత అందరం కలిసి లంచ్ చేసాము. ఇంకా చేసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటేనండి, నైట్ ఒక్కొక్కళ్ళు మెసేజ్లు ఇస్తుంటే వాళ్ళకి కొంతమందికి నేను రిప్లై ఇచ్చాను. ఇంకా పర్సనల్గా నాకు నా ఆత్మీయులు చాలామందికి ఈ మధ్యకాలంలో నేను కొంచెం ఎక్కువగా బిజీగా ఉండటం వలన ఫ్రీగా మంచిగా మాట్లాడలేకపోతున్నానండి. నాకు అదొక వెల్తిలాగా ఉంటుంది. మా వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంచెం కంప్లైంట్లు వస్తున్నాయి అనమాట, సరిగా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మాట్లాడట్లేదు అని. ఇంకా ఇంతకన్నా మంచి రోజు ఏముంటుంది, న్యూ ఇయర్ రోజు చేసుకుని అందరికీ చక్కగా మనస్ఫూర్తిగా విషెస్ చెప్పుకుని మనసారా మాట్లాడుకుంటే ఇంకా న్యూ ఇయర్ చక్కగా ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది కదా. అందుకని దీనికోసం నేను నా పని అంతా అయిన తర్వాత కూర్చుందాము అని అనుకుని లంచ్ అంతా అయిన తర్వాత పొద్దున పూట అందరికీ నార్మల్గా వాట్సాప్లో మెసేజ్ పెట్టాను. అలా మెసేజ్ పెడితే నాకు మళ్ళీ మనసు తృప్తిగా అనిపించలేదన్నమాట. అందుకు లంచ్ అయిన తర్వాత చక్కగా కూర్చుని నా ఆత్మీయులందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఫోన్ చేసి చక్కగా మాట్లాడుకున్నానండి. చాలా చాలా మనసు తృప్తిగా ఉందన్నమాట. చెప్పాను కదా, ఈ మధ్య నాకు వర్కింగ్ షెడ్యూల్ ఎక్కువైపోవడం వలన సరిగా నేను మనస్ఫూర్తిగా అయితే ఎవరితో ఫోన్లో మాట్లాడలేకపోతున్నాను అనమాట. అందుకు చక్కగా మనసారా మా అక్కాళ్ళకి ఇంకా మా కజిన్స్కి వీళ్ళందరితో ఫోన్ మాట్లాడుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈవినింగ్ టైము మళ్ళీ రెడీ అయ్యి బయటికి వెళ్ళానండి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా పండగ అయినా ఇలాంటి అకేషన్స్ అయినా ఒక్కసారి చక్కగా అలా బయటికి వెళ్ళి రావాలన్నమాట. చక్కగా రెడీ అయ్యి బయటికి వెళ్ళి వస్తే ఆ రోజు ఆ అకేషన్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది, అంటే ఆ పండగ ఫుల్ఫిల్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే నాకు ఇంకొక చాలా ఇష్టమైన పని చేశానండి ఈరోజు. ఇదేంటంటే ఇది ఎప్పుడో జన్మానికి ఒక శివరాత్రి అన్నట్టు ఒక్కసారి రెండుసార్లు చేస్తాను అనమాట. అదేంటంటే పర్టికులర్గా ఈ చలికాలంలో నాకు ఇలా రోడ్ సైడ్ paav bhajee కానీ లేదంటే చాట్ కానీ ఇలాంటివి తినడం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే రెగ్యులర్గా కాదు, రెగ్యులర్గా మళ్ళీ ఇలాంటివి తింటే హెల్త్కి మంచిది కాదని నాకు తెలుసు. కాకపోతే ఎప్పుడైనా మాత్రం తినాలని బాగా అనిపిస్తుంది. అది కూడా ఇలాంటి వింటర్స్లో నైట్ టైం అనమాట. అలా ఒక పక్కన చలి చలిగా చలేస్తూ ఉన్నప్పుడు చక్కగా ఇవి వేడివేడిగా తింటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని మా హస్బెండ్ నేను అలా బయటికి వెళ్ళి ఒకసారి బయట అంతా వెళ్ళొచ్చి ఇక్కడ ఈ చాట్ అతని దగ్గరికి వచ్చాము. ఇతను చాలా బాగా చేస్తాడండి. ఇక్కడ paav bhajee తీసుకుని తిన్నాము. జస్ట్ ఒక ప్లేట్ తీసుకుందాం చాలే అనుకున్నాం అనమాట. చాలా నచ్చి మా హస్బెండ్ కూడా తిన్నారు. యాక్చువల్గా ఆయన అస్సలు ఇలాంటివి తినరు, కానీ చాలా చాలా బాగుందని చెప్తే ఆయన కూడా తిన్నారండి. ఇంకా ఇలా మా న్యూ ఇయర్ అయితే చక్కగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ podarillu vani.
అందరూ టేక్ కేర్ అండి.
అంతవరకు.
Thank you for watching.